ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తన జోరును పెంచింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణకు మరోసారి అగ్రనాయకులు రానున్నారు. నేడు రాష్ట్రానికి మరోసారి ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, dk shivakumar రానున్నారు. ఈ నేపథ్యంలోనే పాలకుర్తి, హుస్నాబాద్, కొత్తగూడెంలో ప్రియాంక గాంధీ ప్రచారంలో పాల్గొంటారు. ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాలో dk shivakumar ప్రచారం నిర్వహించనున్నారు. స్టేషన్ గన్పూర్, వర్ధన్నపేట, వరంగల్లో పర్యటన కొనసాగించారు. ఇక అంబర్పేటలో dk shivakumar రోడ్ షోలో పాల్గొంటారు. తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్కు మరోసారి అగ్రనాయకులు రానున్నారు. నేడు రాష్ట్రానికి మరోసారి ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, dk shivakumar రానున్నారు. వారు పాలకుర్తి, హుస్నాబాద్, కొత్తగూడెంలో ప్రియాంక గాంధీ ప్రచారంలో పాల్గొంటారు. ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాలో dk shivakumar తన ప్రచారం కొనసాగించనున్నారు. స్టేషన్ గన్పూర్, వర్ధన్నపేట, వరంగల్ పర్యటనలో dk shivakumar పాల్గొని సాయంత్రం అంబర్పేటలో రోడ్ షోలో పాల్గొంటారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ లైవ్ ద్వారా అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, ఒకేసారి కాంగ్రెస్ అగ్రనాయకులు తెలంగాణ రానున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తన షెడ్యూల్ని ఎలా ఖరారు చేసింది?
రైట్ గురు, మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ కేవలం నాలుగు రోజుల వ్యవధి మాత్రమే ప్రచారాలకు సమయం ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇటు టీపీసీసీ నాయకులతో పాటు అటు ఏఐసీసీ అగ్రనేతలను కూడా రంగంలోకి దింపి అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే కొన్ని సమస్యాత్మక నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో ఒకసారి రెండు సార్లు కూడా ప్రచారాలు నిర్వహించేందుకైతే కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఒక్క రోజు మాత్రమే మనం చూడవచ్చు, అగ్రనేతలు అందరూ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారు. ప్రియాంక గాంధీతో పాటు మల్లికార్జున ఖర్గే, అదేవిధంగా కర్ణాటక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి dk shivakumar కూడా పలు నియోజకవర్గాల్లో పర్యటించనున్న నేపథ్యంలో టీపీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా విడి విడివిడిగా ఎక్కడ ప్రతి నియోజకవర్గంలో కేటాయించిన విధంగా అయితే ప్రచారాలు నిర్వహిస్తూ ఉన్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే ప్రియాంక గాంధీ ఈరోజు తొలుత పాలకుర్తిలో ఎవరైతే అక్కడ యశస్విని రెడ్డి అభ్యర్థిగా ఉన్నటువంటి పాలకుర్తి రెడ్డి యశస్విని రెడ్డి గెలుపు కోసమే ఈరోజు ప్రియాంక గాంధీ అయితే అక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పన్నెండు గంటలకైతే అక్కడ ప్రచారాన్ని నిర్వహించేందుకు షెడ్యూల్ ఖరారు చేసిన నేపథ్యంలో పాలకుర్తిలో ప్రస్తుతం మనం చూడవచ్చు బీఆర్ఎస్ నుంచి అక్కడ మంత్రిగా ఉన్నటువంటి దయాకర్ రావు పైన యశస్విని రెడ్డి పోటీలో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ యశస్విని రెడ్డి విజయం సాధించడమే లక్ష్యంగా అయితే ప్రియాంక గాంధీ ప్రచారం నిర్వహించనున్నారు. అనంతరం అక్కడ నుంచి చూసుకుంటే మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఈరోజు ప్రియాంక గాంధీ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసినట్లయితే హుస్నాబాద్లో బీసీ నాయకుడైనటువంటి పొన్నం ప్రభాకర్ అక్కడ అభ్యర్థిగా ఉన్న నేపథ్యంలో పొన్నం ప్రభాకర్ గెలిపే లక్ష్యంగా అయితే ప్రచారం నిర్వహించేందుకు ప్రియాంక గాంధీ షెడ్యూల్ అయితే అక్కడ ప్రిపేర్ చేయడం జరిగింది. అనంతరం మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం నియోజకవర్గం ఏదైతే ఉందో కొత్తగూడెం నియోజకవర్గంలో ప్రస్తుతం సిపిఐతో అలయన్స్లో ఉన్న నేపథ్యంలో అక్కడ కూనంనేని సాంబశివరావు అభ్యర్థి గెలుపు కోసం కూడా ఈరోజు ప్రియాంక గాంధీ ప్రచారం నిర్వహించనున్నారు. ఈ ప్రచారంలో ఇటు సిపిఐ నేతలతో పాటు కాంగ్రెస్ నేతలు అందరూ కూడా సంయుక్తంగా ప్రచారం నిర్వహించిన నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ కొత్తగూడెంలో కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీ రెండు విజయం సాధించడమే లక్ష్యంగా కూనంనేని సాంబశివరావుకి అయితే ప్రచారం చేయనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రియాంక గాంధీ ఈరోజు మూడు నియోజకవర్గాలలో సుడిగాలి పర్యటన నిర్వహిస్తున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈరోజు సాయంత్రం ఎల్బీ నగర్లో సాయంత్రం ఆరు గంటలకు అక్కడ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి పిఎన్టీ కాలనీలో అయితే ప్రచారం నిర్వహించనున్నారు. అనంతరం రోడ్ షో కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అదేవిధంగా మనం చూడవచ్చు తెలంగాణ రాష్ట్రంలో టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా మనం చూసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పలు నియోజకవర్గాలతో పాటు కామారెడ్డిలో కూడా ఈరోజు ప్రచారం నిర్వహించనున్నాడు. మనం ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి నకిరేకల్, అదేవిధంగా ఆలేరు నియోజకవర్గాలలో, తుంగతుర్తి తుంగతుర్తి నియోజకవర్గాలలో అయితే రేవంత్ రెడ్డి ప్రచారం నిర్వహించాడు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి అదేవిధంగా మనం చూసుకుంటే కామారెడ్డిలో కూడా కొన్ని ప్రాంతాలలో బీబీపేట కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రాంతాలలో కూడా ప్రచారం నిర్వహించేందుకైతే షెడ్యూల్ పూర్తి పూర్తి స్థాయిలో ప్రణాళికలు రూపొందించడం జరిగింది. మనం చూసుకుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా రాష్ట్రంలో అయితే నాయకుల సందడి అయితే కొనసాగుతూ ఉంది. మనం చూసుకుంటే కర్ణాటక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి dk shivakumar కూడా వరంగల్ ఉమ్మడి జిల్లాలోని పలు నియోజకవర్గాలలో కూడా ప్రచారం నిర్వహించేందుకైతే ప్రణాళికలు రూపొందించారు. ముఖ్యంగా చూసుకుంటే వర్ధన్నపేట నియోజకవర్గంలో ఇప్పుడు ఎవరైతే అక్కడ మాజీ ఐపీఎస్గా ఉన్నటువంటి కేఆర్ నాగరాజు గెలిపే లక్ష్యంగా అయితే అక్కడ మనకి ఈరోజు అయితే నిర్వహిస్తా ఉన్నారు dk shivakumar ప్రచారం. అంతేకాకుండా స్టేషన్ ఘన్పూర్లో అక్కడ ఇందిరాకు గెలుపు కోసం కూడా dk shivakumar అయితే ప్రచారం నిర్వహించడంతో పాటు వరంగల్ ఈస్ట్ వెస్ట్ ప్రాంతాలలో కూడా dk shivakumar ప్రచారం ఉండబోతా ఉంది. అనంతరం సాయంత్రం వేళలో అంబర్పేటలో కూడా రోడ్ షోలో dk shivakumar పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం నిర్వహించనున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈరోజు dk shivakumar అదేవిధంగా రేవంత్ రెడ్డి, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గేల ప్రచారం జోరుగా సాగనున్న నేపథ్యంలో రేపటి నుంచి రాహుల్ గాంధీ రెండు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో పర్యటన చేయనున్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే రేపు ఉదయం నాందేడు నుంచి అయితే ఆదిలాబాద్ ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని బోధన్ నియోజకవర్గంతో పాటు అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా, సంగారెడ్డి, ఆందోళన నియోజకవర్గాలలో కూడా రెండు రోజుల పాటు రాహుల్ గాంధీ సభలు నిర్వహించనున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి ఆరు డి పలు డిక్లరేషన్తో పాటు ఆరు గ్యారంటీ స్కీమ్లను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఇప్పటికే మహాలక్ష్మి పథకంతో పాటు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి యువతులకు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా స్కూటీలను అందించేందుకు ఉచితంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన నేపథ్యంలో అన్ని అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తూ ఉంది. ఇదే క్రమంలో మనం చూడవచ్చు, అధికార బీఆర్ఎస్ పార్టీ కర్ణాటక రాష్ట్రంలో ఐదు గ్యారంటీలను ప్రకటించడంలో విఫలమైందని చేస్తున్నటువంటి కామెంట్లకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలో అక్కడ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులను కూడా నేరుగా రంగంలోకి దింపైతే కాంగ్రెస్ పార్టీ ప్రచారాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భాలను మనం చూడవచ్చు. అంతేకాకుండా రాష్ట్రంలో కేవలం నాలుగు రోజుల వ్యవధి ఉన్న ఉన్న క్రమంలో అగ్రనేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అన్ని నియోజకవర్గాల్లో ప్రచారాలు నిర్వహించేందుకైతే ప్రణాళికలు రూపొందించారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నటువంటి నియోజకవర్గాలను అక్కడ పూర్తి స్థాయిలో ఒకటి లేదా రెండు మూడు సార్లు కూడా ప్రచారాలు నిర్వహించేందుకు అగ్రనేతల రంగంలో దింపుతున్న నేపథ్యంలో బలమైనటువంటి బీఆర్ఎస్ నాయకులను ఢీకొట్టడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రచార ప్రణాళికలను అయితే రూపొందిస్తూ ఉంది. మనం చూడవచ్చు, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే డిక్లరేషన్లు, మేనిఫెస్టోతో పాటు రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా హామీలు నెరవేర్చబోతున్నటువంటి అన్ని అంశాలను కూడా ప్రచారాలలో ముందుకు తీసుకుపోతా ఉన్నారు గురు.
Okay right, thank you Ramprasad.